No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన mettavaatam కలిగిన మూడు పుంజులు. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ మూడు పుంజులు కూడా చిన్న ముసలి గారి ఫామ్ నుండి మీ ముందుకు తీసుకుని వచ్చాను. కాస్ట్లు కూడా హెవీగా ఏం ఫ్రెండ్స్, అన్నీ కూడా ఐదు వేలు ఆరు వేలు అలాగే ఉంటాయండి మూడు పుంజులు కూడా. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా డేగ పుంజండి. ఇది వచ్చేసి mettavaatam ఏం కాదండి, మంచి బ్రీడ్ కలిగిన డబల్ బాడీ కలిగిన కోడి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజు, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడి పిల్లలు మూడు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. అంటే ఇప్పటికిప్పుడు మూడు కూడా కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు. తయారీ కూడా కంప్లీట్ అయిందండి. ఈ పుంజు కాకుండా మరో రెండు పుంజులు అయితే పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళు రెండు కూడా. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. రెండవ కోడి వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ప్రాంతాన్ని బట్టి కలర్ మారుతూ ఉంటుందండి. కాకిడేగ పర్ల లేదా ఎర్రనెమిలి అంటారు, లేదా కోడి చూపు కాకినెమిలి కింద కూడా వస్తుంది. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా మంచి తయారీ, మంచి ఎగ్ కలిగిన కోడి అండి, పెద్ద సైజు కోడి. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand six hundred రూపీస్గా చెప్తున్నారు. సన్న చిలకడ, సన్న మొహం కోడిపిల్ల అయితే ఫుల్ కండిషను, అంటే ఇప్పటికిప్పుడు కట్టుకునే కోడిగా బ్రదర్ అయితే మనతో వివరించారండి. చిన్న ముసలి గారి కోళ్ళు అంటే ఇంక చెప్పాల్సిన పని లేదు. ఆల్మోస్ట్ ఆయన నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ రేట్లోనే ఉన్నారు ఎక్కడ ఇచ్చినా కూడా. నెక్స్ట్ వచ్చేసి కోడి చూపు కలిగిన కాకి అండి. దీని యొక్క రంగు వచ్చేసి కోడి చూపు కలిగిన కాకి లేదా తొమ్మిది వన్న కాకి. రంగు అయితే చాలా మంచి రంగు ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా చెప్పుకోవాల్సిన పని లేదండి ఈ రంగు విషయంలో. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఇది కూడా. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలు ఫ్రెండ్స్. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ అయినా బాగుంటుంది, పర్ఫార్మెన్స్ అయినా బాగుంటుంది. రెండు రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఫుల్ డబుల్ బాడీ కలిగిన కోడి. వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఈ మూడు పుంజులు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. అలాగే అడ్రస్ చెప్తాను. ఈలోపు మన సెకండ్ ఛానల్ అయితే కొంచెం ప్రాబ్లంలో ఉందండి. మూడో ఛానల్ వచ్చేసి K H R farms one two three అనే పేరుతో క్రియేట్ చేశాను. ఆ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులోనే కాదు అందులో కూడా వీడియోస్ వస్తూ ఉంటాయండి ఇక్కడ నుండి కంటిన్యూస్గా. దయచేసి సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్ అండి ఇది. అలాగే ఈ మూడు పుంజులు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసరి గారి కోళ్ళు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మాత్రమే బ్రదర్ని అయితే సంప్రదించండి. No time pass calls friends. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.